అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు యాభై రెండవ భాగం. జరిగిన కథ. తన అత్త రాధమ్మకి కృష్ణకి పెళ్లి చేసి ఎలాగైనా రాధమ్మను సంతోషంగా ఉంచాలనే ప్రయత్నంలో ఉంది నేత్ర. ఈ విషయం జైకి తెలియకుండా మేనేజ్ చేయడానికి నానా తంటాలు పడుతోంది నేత్ర. ఇక మీదట, ఏమండోయ్ శ్రీవారు, లేవండి, ఆఫీస్కి టైం అవుతుంది. అబ్బా, కాసేపు పడుకుంటాను నేత్ర. మీకు ఈ మధ్య బద్ధకం బాగా పెరిగిపోయింది, జిమ్ వర్కౌట్స్ కూడా చేయడం లేదు. జై నవ్వుతూ కళ్ళు తెరిచి తల కింద చేయి పెట్టుకుని నేత్ర వైపు చూశాడు. రాత్రుళ్ళు చేస్తున్నాగా, ఇక ఉదయం ఎందుకు చెప్పు? మిమ్మల్ని సిగ్గులేకపోతే సరి, లేవండి ముందు. నేత్ర చేయి పట్టుకొని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు జై. అలా వెళ్ళిపోకే, కాసేపు నాతో ఉండొచ్చు కదా. రాత్రి నుంచి మీ దగ్గరే కదా ఉన్నాను, లేవండి. సరిపోదు, నాకొక జన్మంతా కావాలి. ఈ జన్మ మీకే కానీ లేచి రెడీ అవ్వండి, గుడికి వెళ్ళాలి. సరే అయితే మార్నింగ్ కాఫీ ఇస్తే రెడీ అవుతాను. ఇక చాలు, రెడీ అవ్వండి. నేత్ర బయటికి వెళ్ళిపోయింది. నేత్ర కిందకి వచ్చేసరికి అజయ్, రాధిక లోపలికి వస్తూ కనిపించారు. నవ్వుతూ ఎదురెళ్ళింది నేత్ర. ఎలా ఉన్నావన్నయ్యా? రాజులా ఉండేవాణ్ణి. దీని చేతిలో పడ్డాక కుడితిలో పడ్డ ఎలకలా తయారైంది చెల్లాయి నా పరిస్థితి. రాధిక కోపంగా అజయ్ కాలు తొక్కుతుంది. నేత్ర నవ్వుకుంటూ ఇద్దరినీ కూర్చోమని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. కాసేపటికి జై రెడీ అయి కిందకి వచ్చాడు. ఏంట్రా ఇంత పొద్దున్నే వచ్చారు, అంతా ఓకేనా? హా ఓకే. ఇది ఉదయాన్నే ఫోన్ చేసి జై సార్ ఇంటికి వెళ్దాం త్వరగా రా అని నా బుర్ర తినేసింది, అందుకే తీసుకొచ్చాను. నువ్వుండా జై. సార్ అమ్మెక్కడా? జై తన వైపు చూశాడు. అంటే సారీ, మీ అమ్మగారు కనిపించడం లేదు కదా అని. పర్లేదులే రాధిక, అమ్మ ఎవరికైనా అమ్మే కదా, ఊరెళ్ళింది. ఏంటి ఊరెళ్ళారా? నువ్వెందుకే అంత డిసప్పాయింట్ అవుతున్నావు? అడిగాడు అజయ్. ఏం లేదు, ఊరికే. అర్థమైందిలే, మీ పెళ్లి గురించే కదా నీ కంగారు. అమ్మని రమ్మని చెప్తాలే రాధిక. మా పెళ్లి గురించి కాదు సార్. ఏంటో ఇప్పటి వరకు నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ఇలా అయితే మా డాడ్ పెళ్ళి ఎప్పటికి చెయ్యాలి? ఏయ్ రాధి, ఏమైంది? నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు. ఏం లేదు, అందరూ టిఫిన్ చేద్దురు రండి అని పిలిచింది నేత్ర.
వస్తున్నాను నేత్ర. అజయ్ రారా, టిఫిన్ చేద్దాం. టిఫిన్ చేసిన తర్వాత గుడికొచ్చారు నలుగురు. పూజ జరిపించి దేవుడికి నమస్కరించి కళ్ళు మూసుకున్నారు. రాధిక, నేత్ర మాత్రం ఒకే విషయం గురించి దేవుడికి మొక్కుకున్నారు. పూజ అయిన తర్వాత బయటికి వచ్చారందరూ. జై, అజయ్ కొంచెం దూరంలో నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నారు. రాధిక, నేత్ర మాత్రం ఆలోచిస్తూ కూర్చున్నారు. ఏంటో అత్తమ్మని పెళ్లికెలా ఒప్పించాలో అర్థం కావడం లేదు. అయినా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండమంటే సమాజం సమాజం అని భయపడుతున్నారు. అసలేం చెయ్యాలిప్పుడు? రాధిక ఆశ్చర్యంగా నేత్ర వైపు చూసింది. తను నాలుక ఖర్చుకొని రాధిక వైపు చూసింది నేత్ర. వినబడిందా? హా, మీరన్నది నే విన్నది నిజమేనా? అంటే అది, అయ్యో రాధిక్కి విషయం చెప్పాలా వద్దా? తను ఎలా రియాక్ట్ అవుతుందో. అసలే తనకి వాళ్ళమ్మంటే చాలా ఇష్టం. అలాంటిది వాళ్ళమ్మ ప్లేస్కి అత్తమ్మని తీసుకొస్తానంటే ఒప్పుకుంటుందా? దేవుడా! చెప్పండి నేత్ర, నే విన్నది నిజమేనా? రాధిక, నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. మీ డాడీ, మా అత్తమ్మ. ఆ విషయం నీకు కూడా తెలుసా నేత్ర? అంటే నీకు తెలుసా? హా, నాకెప్పుడో తెలుసు. ఇన్ఫ్యాక్ట్ నేను వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ముంబై నుంచి ఇక్కడికి వచ్చాను. నిజమా? అయ్యో రాధి, నా బంగారం నువ్వు. ఇప్పటి వరకు నీకు విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతావోనని గుండె దడదడలాడింది. అమ్మయ్యా, వాళ్ళ పెళ్లి చేయడానికి నాకు ఒక హోప్ దొరికింది. చేయగలననే నమ్మకం కలిగింది. నేత్ర, నిజంగా నువ్వు ఈ పని చెయ్యాలనే డిసైడ్ అయ్యావా? అవును, మా అత్తమ్మ లైఫ్లో ఎలాంటి సంతోషాన్ని పొందలేదు. ఇప్పుడైనా ఆవిడ లైఫ్ని ఆవిడికి తిరిగివ్వాలని అనుకుంటున్నాను రాధిక, ఏమంటావు? నేత్ర, చాలా thanks. నా గుండెల మీద నుంచి పెద్ద భారాన్ని దించేశావు నువ్వు. ఎలా మొదలు పెట్టాలో తెలియక సతమతమవుతున్నాను. ఆ దేవుడే నాకు నీ ద్వారా హెల్ప్ చేస్తున్నాడు. అయితే మీ నాన్న పెళ్లి విషయంలో నీకెలాంటి అభ్యంతరం లేదు కదా? అస్సలు లేదు. నిజానికి మీ అత్తమ్మ ఎప్పుడెప్పుడు మా అమ్మలా మారుతుందా అని ఎదురుచూస్తున్నా. ఇప్పటి నుండి ఇద్దరం కలిపి ట్రై చేద్దాం, ఓకేనా? Okay, done. ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరిని ఒకరు హత్తుకున్నారు. జై, అజయ్ దూరంగా ఇద్దరిని చూసి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ దగ్గరికి వచ్చారు. ఏమైంది మీ ఇద్దరికి? ఇప్పటి వరకు బానే ఉన్నారు కదా? ఆడవాళ్ళన్నాక మాకు మాకు లక్షుంటాయి, మీకెందుకు? కార్ తీయండి, ఆఫీస్కి టైం అవుతుంది. రా రాధిక. ఆ వస్తున్నా వదినా. ఇద్దరూ నవ్వుకుంటూ కార్ దగ్గరికి నడిచారు. అజయ్ అయోమయంగా బుర్ర గోక్కుంటూ జై వైపు తిరిగాడు. ఏం జరుగుతుందిరా ఇక్కడ? వదిన అంటుందేంటి? నువ్వు నేత్రని చెల్లాయి అంటున్నావు కదా, అందుకే తను వదిన అని పిలుచుకుంటుంది. ఓహో అంతేనా?
అంతే, పద, ఆఫీస్కి టైం అవుతుంది. అజయ్ జై పైన గదిలో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. నేత్ర రాధిక కింద హాల్లో కూర్చొని తీవ్రంగా ఆలోచించుతున్నారు. రాధిక మాత్రం కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూనే ఉంది. కాసేపటికి నేత్ర దగ్గరికి వచ్చి కూర్చుంది. వదినా, ఇలా అయితే ఎలా? అమ్మేమో ఎక్కడో ఉంది, డాడీ ఇక్కడున్నాడు. ఇలా అయితే వాళ్ళిద్దరినీ కలపడం ఎలా? నువ్వే చెప్పు. నేను అదే ఆలోచిస్తున్నా, ఎలాగా అని. చా, మనిద్దరం కలిస్తే ఏదేదో చేసేయొచ్చని కలలు కన్నాను. కానీ ఏమీ చేయలేక ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ కూర్చున్నాం. ఉండు రాది, నాకేమీ తట్టక బుర్ర హీటెక్కిపోతుంటే ఏం చేయాలిప్పుడు? అర్జెంటుగా అమ్మని ఇంటికి వచ్చేలా చెయ్యి. ఎలా రాది, ఇక్కడికి వస్తే ఎక్కడ పెళ్లి విషయం ఎత్తుతానో అని అత్తమ్మ ఊరు నుంచి రావడం లేదు. అవునా, ఇప్పుడేం చేద్దాం? నేను అదే అడుగుతున్నా, ఏం చేద్దామని. కాసేపు ఆలోచించి నేత్రవైపు చూసింది. మా పెళ్లి ముహూర్తాలు పెట్టించాలి రమ్మని చెప్తే వస్తారు కదా? వస్తారు, కానీ ముందు వాళ్ళ పెళ్లి చేయాలనుకున్నాం కదా. అబ్బా వదినా, అసలు అమ్మ ఇక్కడికంటూ వస్తేనే కదా వాళ్ళని కలిపే ఛాన్స్ మనకొచ్చేది. నిజమే కదా? ఆ, అయితే ఫోన్ చేసి వెంటనే బయలుదేరమ్మని చెప్పు. నేను కాదు, మీ అన్నయ్యతో చెప్పిద్దాం, ఓకేనా? Okay okay. నేత్ర పైకి లేచి కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి జై అజయ్ దగ్గరికి వచ్చింది. వెనకే రాధిక్ కూడా వచ్చింది. కాఫీ తీసుకోండి. Thanks నేత్ర, నేనే పిలుద్దామనుకున్నా, మీతో కొంచెం మాట్లాడాలి. నేను బయటికి వెళ్ళాలా చెల్లాయి? వద్దులే అన్నయ్య, మాట్లాడాల్సింది మీ పెళ్లి గురించే, ఉండండి అంటూ జై వైపు చూసింది నేత్ర. పెళ్ళి అనుకున్నాం కానీ తర్వాత చేయాల్సినవేమీ చేయడం లేదు. వాళ్ళు మాత్రం ఎన్నాళ్ళని అలా ఉంటారు చెప్పండి. అయితే ఇప్పుడేం చేద్దామంటావు నేత్ర? మీరేం చేయనవసరం లేదు, అత్తమ్మని పిలిపించండి, అన్నీ ఆవిడే చూసుకుంటారు. సరే అయితే రేపే అమ్మని రమ్మని చెప్తానులే. నేత్ర నవ్వుతూ జై పక్కనే వచ్చి కూర్చొని చేపట్టుకుంది. Thanks అండి. Thanks ఎందుకు? ఊరికే చెప్పాలనిపించింది. ఈ మధ్య నీ ప్రవర్తన అస్సలు అర్థం కావడం లేదు నేత్ర. నాకేమైనా చెప్పాలనుకుంటున్నావా? ఏం లేదే, మీకెందుకు అలా అనిపించింది? ఈ మధ్య నువ్వు రాది ఎక్కువగా గుసగుసలాడుకుంటున్నారు. మేం దగ్గరికి వస్తుంటే టాపిక్ మార్చేస్తున్నారు. ఏంటి సంగతి? అది అది ఏం లేదు, మీకే అలా అనిపిస్తుంది అంతే. నీ తడబాటులోనే అర్థమవుతుందిలే ఏదో ఉందని. అవును ఉంది, కానీ అదేంటని మీరు ఇప్పుడు నన్ను అడగొద్దు. చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను. అబ్బో సరే అయితే నువ్వు చెప్పే వరకు అడగనులే. మా మంచి శ్రీవారు, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
నువ్వు చెప్పవు కానీ నన్ను మాత్రం అడిగేస్తావే. అబ్బా వినండి. సరే చెప్పు. ఇవాళ రాత్రికి అజయ్ అన్నయ్య రాధి ఇక్కడే ఉంటారు. దానికి నా పర్మిషన్ ఎందుకు? నేనేమైనా వద్దన్నానా? ఉండని. అది కాదండి, మీరు రాధి వాళ్ళ డాడీకి ఫోన్ చేసి తను ఇక్కడే ఉంటున్న విషయం చెప్పాలి. ఒడిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి నేత్ర వైపు తిరిగాడు. అంటే పెళ్లి కాకుండా ఇక్కడుంటే బాగోదు కదా, ఫోన్ చేయండి. అలాగే మేడం. అంతేనా, ఇంకేమైనా చెప్పాలా? అంతే అంతే. జై నవ్వుతూ కృష్ణగారికి ఫోన్ చేసి విషయం చెప్పి ఆయన పర్మిషన్ తీసుకున్నాడు. ఇప్పుడు ఓకేనా? Double okay. మీరు ఫ్రెష్ అయ్యి రండి, భోంచేద్దాం. అన్నయ్య మీరు కూడా వెళ్ళండి. ఓకే నేత్ర. రాధి కమ్. రాధి చేపట్టుకుని బయటకు తీసుకువెళ్తుంటే నేత్ర అడ్డుగా నిలబడింది. అన్నయ్య ఏంటి పని? అంటే రాధికిల్లు కొత్త కదా, భయపడుతుందేమో, నాతోనే ఉంటుందిలే నేత్ర. చా సరే అయితే నేను రాధితో ఉంటాను, నువ్వు నీ ఫ్రెండ్తో కలిసి ఈ రూమ్లోనే ఉండు, సరేనా? కమ్ రాధి. ఏ నేత్ర ఏంటిది? జై అరుపులకి వెనక్కి తిరిగింది. పెళ్లి కాకుండా అలా ఎలా చెప్పండి, ఒక్క రాత్రికే కదా, అడ్జస్ట్ అవ్వండి అంటూ రాధి చేపట్టుకుని కిందకి తీసుకెళ్లిపోయింది. జై కోపంగా అజయ్ వైపు చూశాడు. ఒరేయ్ అలా చూడక్రా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. టవల్ తీసుకొని హడావిడిగా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు అజయ్. కాసేపటికి అజయ్ జై ఫ్రెష్ అయి కిందకి వచ్చారు. నేత్ర రాధిక నవ్వుకుంటూ కనిపించారు. జై కోపంగా చూస్తూ నేత్రకి దగ్గరగా వచ్చి గిల్లాడు. తను చిరుకోపంగా చూస్తూ కూర్చోమని సైగ చేసింది. అందరికీ భోజనం వడ్డించి పక్కనే కూర్చుంది తను. అజయ్ రాధిక ఒకవైపు కూర్చుంటే నేత్ర జై మరోవైపు కూర్చున్నారు. నేత్ర నవ్వుతూ జైని చూస్తూ ఉంది. ఎందుకు అలా చూస్తున్నావు? కోపంలో భలే ముద్దుగుంటారు కదా మీరు. నాకు మాత్రం నిన్ను. అయ్యో అంత కోపం ఎందుకండి? లేకపోతే నాకు అజయ్ గాడిని అంటగట్టి నువ్వు తప్పించుకుంటావా? కోప్పడకండి. రీజన్ లేకుండా నేను మీకు దూరంగా ఉంటానా? రీజనా? ఏంటది? రేపు అజయ్ అన్నయ్య బర్త్డే మర్చిపోయారా? ఓ షిట్, ఇదెలా మర్చిపోయాను నేను? నాకు రాధి చెప్పింది పన్నెండుకి అజయ్ సార్కి సర్ప్రైజ్ ప్లాన్ చేయాలని. అందుకే మీరు అజయ్ అన్నయ్యతో ఉండండి, నేను రాధి అన్ని ఏర్పాట్లు చేస్తాం. ఓకే ఓకే ఇప్పుడు అర్థమైంది నాకు. అబ్బా ఏంట్రా నీ గోల, నన్ను నిద్రపోనివ్వకుండా. నాకు నిద్ర రావట్లేదురా అజయ్. ఇప్పుడు అర్థమైంది నాకు, నేత్ర రోజు రోజుకి ఎందుకు ఇలా బక్క చిక్కిపోతుందో. తన్ని నిద్రపోనివ్వకుండా ఇలాగే బుర్ర తింటూ కూర్చుంటున్నావా? జై నవ్వుతూ మొబైల్ చూశాడు. టెర్రస్ మీదకి రమ్మని మెసేజ్ చేయడంతో అజయ్ వైపు చూశాడు. సరేరా అయితే అలా టెర్రస్ మీదకి వెళ్ళొద్దాం ఈ టైంలో.
టెర్రస్ మీదకా? రే ఏమైందిరా నీకు? అజయ్ కాలర్ పట్టుకొని టెర్రస్ మీదకి లాక్కొచ్చాడు జై. అంతా చీకటిగా ఉంది. ఏం అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్నాడు అజయ్. జై నవ్వుతూ గట్టిగా విజిల్ వేయడంతో అక్కడ ఒక్కసారిగా వెలుగుపరుచుకుంది. టెర్రస్ మధ్యలో అందమైన అలంకరణతో అన్నీ ఏర్పాటు చేశారు. రాధిక నవ్వుతూ దగ్గరికి వచ్చి అజయ్ని హత్తుకుంది. Happy birthday my dear. Ajay ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఏ మొద్దు, ఏమైంది? నీకోసం ఇంత చేస్తే రియాక్షన్ లేదేంటి? వాడింతవరకు ఎప్పుడూ పుట్టినరోజు జరుపుకోలేదు రాధిక, ఎందుకంటే ఆ రోజే వాళ్ళమ్మ చనిపోయిన రోజు కూడా. ఓ సారీ అజయ్, కానీ నేను పరిచయం అయ్యాక మొదటి పుట్టినరోజు కదా, అందుకే లైఫ్ లాంగ్ నీకు గుర్తుండాలని అనుకున్నాను. It's okay Radhi, నా కోసం మీ అందరి సంతోషాన్ని ఎందుకు కాదనాలి? Thanks Ajay, come. Ajay చేయి పట్టుకొని టేబుల్ దగ్గరికి తీసుకొచ్చింది రాధిక. అందరూ విషెస్ చెప్పి కేక్ కట్ చేయించారు. అన్నయ్య, మీకోసం చిన్న గిఫ్ట్. నేత్ర రాధిక గిఫ్ట్ అజయ్ ముందు పెట్టారు. ఏంటన్నట్టు చూశాడు అజయ్. ఓపెన్ చేయమని సైగ చేసింది నేత్ర. ఇంత పెద్దగా ఉంది, ఏం గిఫ్ట్? ఓపెన్ చెయ్యన్నయ్యా తెలుస్తుంది. కవర్ చింపి చూసేసరికి ఒక ఫ్యామిలీ ఫోటో. రాధ, జై, నేత్రతో పాటు అజయ్ రాధిక ఫోటో కూడా కలిపి ఉంది. అజయ్ ప్రేమగా ఆ ఫోటోని తడుముతూ నేత్ర వైపు చూశాడు. We are family అన్నయ్య, ఇందులో ప్రతి ఒక్కరి సంతోషం అందరి బాధ్యత. నువ్వు రాధి ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, సరేనా? Thanks నేత్ర, నిజంగా ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. సరే సరే, మీ అన్నా చెల్లెళ్ళ డ్రామా పూర్తయితే కాసేపు కొత్త జంటకి ప్రైవసీ ఇచ్చి మనం కిందకి వెళ్దాం. ఓ సరే, ఇక పార్టీ మీ ఇద్దరిది మాత్రమేనా? రాధిక ఎంజాయ్. నవ్వుతూ నేత్ర అజయ్ కిందకు వెళ్ళిపోయారు. అజయ్ రాధిక అక్కడే కూర్చున్నారు. అజయ్ చేతిని పట్టుకుని భుజం మీద తలాంచి పడుకుంది రాధిక. రాధి, నాకు మాటిస్తావా? చెప్పండి. ఇప్పటి వరకు నాకెవరూ లేరు అన్న లోటు తెలియకుండా పెంచింది రాధమ్మ. మన వల్ల ఈ ఫ్యామిలీ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎలాంటి మనస్పర్ధలకి చోటివ్వకూడదు. రాధిక నవ్వుతూ అజయ్ చేతిలో చేయి వేసింది. ప్రామిస్, ఈ ఫ్యామిలీని సంతోషంగా ఉంచుతాను. అలాగే మీ రాధమ్మకు కూడా సంతోషాన్నిస్తాను. అజయ్ నవ్వుతూ తన చేతిని తీసుకున్నాడు. అజయ్ ఒడిలో పడుకొని కబుర్లు చెప్తూనే నిద్రలోకి జారుకుంది తను. తనని ఎత్తుకుని తీసుకుని వచ్చి కింద బెడ్ మీద పడుకోబెట్టాడు. బయటికి వెళ్ళబోతుంటే చేయి పట్టుకుంది రాధిక. ఇక్కడే పడుకో అజయ్. వద్దులే రాధి, నిన్నేం చెయ్యనులేవయ్యా, పడుకో. నవ్వుతూ తన పక్కనే పడుకొని తన్ని చూస్తూ ఉన్నాడు. చూసించాలే, పడుకో, ఉదయాన్నే చాలా పనులున్నాయి. పనులా? ఏంటవి? సర్ప్రైజ్. మళ్ళీనా? రేపు చెప్తాలే. పక్కకి తిరిగి కళ్ళు మూసుకుంది రాధిక. అజయ్ కూడా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. ప్రియమైన శత్రువు యాభై రెండవ భాగం సమాప్తం.